నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం. అదే ఇప్పుడు మనకి మామూలుగా మన ఫస్ట్ నుంచి చెప్తున్నది కూడా ఒక రాజుకి మంత్రి ఎలా ఉండాలి చెప్పడం కూడా ఇప్పుడు మనకి ఆముక్తమాల్యదలో యామన రాజనీతి చెప్పినప్పుడు కూడా మంత్రి అయిన వాడు బ్రాహ్మణుడు అయ్యి ఉండాలంటే ఇక్కడ కులాలు చెప్తున్నావా అనేది కాదు, మనం బ్రాహ్మణుడు ఎందుకు ఉండాలి అనేది కూడా చెప్తున్నాడు కదా.
అవును అవును.
ఇప్పుడు ఇట్లాగా మనకి ఈ మంత్రులు అనే దాంట్లో వీళ్ళు ఉండటం లేదు ఎక్కువగా.
అంటే అప్పుడు అది కొంచెం డిఫికల్ట్ క్వశ్చన్ లేండి. ఇది బ్రాహ్మణులు అనేటువంటి బ్రాహ్మణుడు అనే మన పదే పదే కదా అట్లని కాదు, అది ఆత్మలేదులోనే కాదు, manu smriti లో కూడా అది చెప్పారు, అలాంటివి చెప్పారు.
అంటే ఆముక్తమాల్యదలో చెప్పింది, మనం చెప్తున్నది అనటం లేదు మనము.
సో బట్ ఎనీవే, ఇప్పుడు బ్రాహ్మణుడు అంటే మనం ఏదో జాతి వల్ల బ్రాహ్మణుడు అని కాదు, ఆ విధంగా జ్ఞానం వల్ల బ్రాహ్మణుడు, ఆ విధంగా ఏదో చెప్పుకోవాలి.
కాదండి, దానికి కూడా కొన్ని రూల్స్ చెప్పాడు కదా, మళ్ళీ అది చెప్తున్నాను. జ్ఞానం,
మనం ఇప్పుడు పరిస్థితుల్లో మనం ఇప్పుడు ఆ కాలంలో మంత్రి అనేటువంటి దానికి ఇప్పుడు ఈక్వివలెంట్ ఎవరంటే ఐఏఎస్ officer.
అవునండి, కరెక్ట్. అది
ఐఏఎస్ ఆఫీసర్లు చాలామంది బై అండ్ లార్జ్ బాగానే ఉంటారండి. ఐఏఎస్ ఆఫీసర్లు చాలామంది వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఎంతో ఐడియలిజంతో వస్తారు. పోతే నేను ఇందాక చెప్పినట్టుగా ఈ రకరకాలైనటువంటి రాజకీయ సోషలాజికల్ రీజన్స్, తర్వాత పర్సనల్ రీజన్స్ ఇవన్నీ ఉంటాయి చూడండి. వాటి వల్ల మెల్లి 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 మెల్లిగా వర్టిబ్రా వంగిపోతుంది అనమాట. Loses one vertebra every passing year అన్నట్టుగా అది ఆ వర్టిబ్రా పోయి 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 మళ్ళీ వంగిపోతారు.
<laughs> అదే అన్నారు.
సో బట్ చేరినప్పుడు మాత్రం చాలా ఐడియలిజం అందరిలో ఉంటుంది. ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్లో కావచ్చు, అందరిలో ఉంటుందండి.
ఉత్సాహంగా వస్తారు రావడం.
అది వెన్నెముక నిటారుగా ఉంటుంది, రాను రాను ఆ వెన్నెముక వంగిపోతూ ఉంటుంది.
అంటే ఇప్పుడు <laughs>
అదే
మేము సినిమాల్లో చూస్తే ఏంటంటే మంచి ఐడియల్ కలెక్టర్లు, ఐడియల్ ఐపీఎస్ ఆఫీసర్లు సినిమా వరకు చూస్తూ ఉంటాం.
ఉంటారండి, చాలామంది ఉంటారండి, చాలా
ఉండరని కాదు, ఉండడానికి అవకాశం మీరు అంటున్నది వంగుతారు అంటున్నారు కదా, అందుకే తప్పనిసరి పరిస్థితులు అనేది.
మెల్లిమెల్లిగా వంగుతారండి. అదే ఆ విధంగా. అదే
బాగుందండి. అంటే మీ నుంచి ఏంటంటే మేము ఒక శంఖంలో పోస్తే తీర్థం అన్నట్టుగానే కొందరు చెప్తే అది అందరికీ చేరుతుంది. అంటే చెప్పవలసిన వాళ్ళు చెప్తే అందరికీ చేరుతుంది. ఇప్పుడు మీరు ఉపనిషత్తులు చదువుకోమని చెప్పడం ఒకటి, భగవద్గీత చదువుకోమని చెప్పడం, ఎట్లా ఉండాలనేది చెప్పడం అనేది, ప్లస్ అందరం చెప్తున్నది మీరైనా ఎవరైనా చెప్పేది తల్లిదండ్రులు ఇళ్లలో పిల్లలతోటి అసలు అంటే పిల్లలతో ఇంటరాక్షనే ఉండకుండా అయిపోతుంది కదా. పిల్లలతో కొంచెం టైం గడిపినా కానీ, మంచి మన ధర్మం గురించి చెప్పినా కానీ, అందుకని మీలాంటి వాళ్ళు చెప్తే ఏంటంటే మా
అంటే ధర్మం గురించి మనం అదే పనిగా చెప్పాల్సిన పని లేదండి.
ఆచరణలో చూపించలేనండి, చెప్పక్కర్లేదు కూడా అసలు.
అదే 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 మనం ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి వాళ్ళకి వాళ్ళ మనసులో అప్పుడప్పుడు ప్రశ్నలు వస్తుంటాయి.
అవునండి,
ప్రశ్నలు వచ్చినప్పుడు మనం చెప్పగలిగి ఉండాలి.
కరెక్ట్ అండి.
బేసిక్ ప్రశ్నలు కొన్ని, ఇప్పుడు స్కూళ్ళలో కూడా మత ప్రచారం జరుగుతుందండి. మిగతా మతాల వాళ్ళు ఏంటంటే స్కూళ్ళలో, కాలేజీల్లో కూడా స్టూడెంట్స్కి ప్రచారం చేస్తారు.
అవునండి.
అరే మీ మతంలో చూసారా, మీ మతంలో ఒక ఆంజనేయ, ఒక కోతికి దేవుడు, ఒక ఏనుగు దేవుడు, ఇట్లంతా కూడా పూజిస్తున్నారు, ఇది చెప్తుంటారు. సో అలా చెప్తున్నప్పుడు వాడు పిల్లవాడు వస్తాడు. ఇప్పుడు అమెరికాలో ఉదాహరణకి అక్కడ స్కూల్ బుక్స్లో హిందూ మతాన్ని చాలా కించపరుస్తూ రాసి ఉంటారు. ఎందుకంటే మిగతా మతాలను కించపరచరు, ఎందుకంటే వేరే
ఒప్పుకోరు కదా వాళ్ళు,
మతాన్ని కించపరిస్తే వాడు తంతాడు, వాడు ఫత్వా ఇస్తాడు. సో హిందూ మతాన్ని కించపరుస్తూ చాలా దీనిగా నేను చూశాను, పుస్తకాలు కూడా చూశాను.
మాట్లాడరు ఎవరు. ఓకే.
సో అక్కడ ఏంటంటే అక్కడ పిల్లవాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళు ఎంతో మనోవేదన చెంది, అరే మనదంతా చాలా ఇన్ఫీరియర్ కల్చర్ అని ఫీల్ అయినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కాలిఫోర్నియా టెక్స్ట్ బుక్ కేసు అని చెప్పని ఒక కేసు ఉంది. మీరు ఇంటర్నెట్లో, మీరు గూగుల్లో చూస్తే కాలిఫోర్నియా టెక్స్ట్ బుక్ కేసు అని. ఆ కేసులో ఏమైందంటే, ఇది ఇట్లనే ఒక అమ్మాయి ఇంటికి వచ్చి no I don't want to be Hindu అది ఇది అని చెప్పి గట్టిగా ఏడుస్తూ కూర్చుంది. సో పేరెంట్స్ దాన్ని ఆరాధిస్తే, ఏమిరా ఎందుకు విషయం అని చెప్పి ఆరాధిస్తే, అరే వాళ్ళ పుస్తకాల్లో ఇట్లా హిందూ మతం గురించి చాలా దీనిగా రాశారనమాట, అసహ్యంగా రాశారు. వాళ్ళు చెప్పేది కూడా గంగా రివర్లో శవాలు పట్టుకుపోవడము, దానిలో మనుషులు స్నానాలు చేయడము, ఇట్లాంటివన్నీ కూడా చూపించి this is your religion అని చెప్పని వాళ్ళకి ఏదో చూపెడతారు. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనము వాళ్ళకి సరిగ్గా చెప్పాలి. ప్రశ్నలు వాళ్ళ నుంచి వస్తాయి. మతం అంటే ఏమిటి అనే దాని గురించి మొదలు పెట్టాలి. మతం అనేది ఏమిటి? మతం అనేది ఒకానొక వ్యక్తి చరిత్రలో ఒకానొక సమయంలో అరే నేను దేవుణ్ణి చూశాను, దేవుడు నాకు ఈ విధంగా చెప్పాడు, మీరందరూ నమ్మండి అని చెప్పని ఆయన ఎవరో చెప్తే మిగతా వాళ్ళందరూ కూడా బర్రెల్లాగా నమ్ముతారు. అది that is మతం. మనది అలాంటిది కాదురా, మనది అలాంటిది కాదు. ఏ మతం పైన ఆసక్తి లేనటువంటి ఋషులు వాళ్ళు దీని గురించి ఆలోచించి, శాస్త్రీయంగా ఆలోచించి, అసలు తత్వం అంటే ఏమిటి అనే దాని గురించి ఆలోచించి మనకు చెప్పినటువంటి విషయం ఇది. వాళ్ళే మళ్ళీ ఏమన్నారంటే తత్వం ఒకటే, దానికి రూపం లేదు, దానికి నామం లేదు, ఏమీ లేదు. కాబట్టి నువ్వు ఏ నామరూపాల్లోనైనా నువ్వు భావించుకోవాయి, నువ్వు ఏ నామరూపంలో నువ్వు భావించుకో, కృష్ణుడు అనుకో, శివుడు అనుకో, మరొకటి అనుకో, గణేశుడు అనుకో, శక్తి అనుకో, ఏమన్నా అనుకో అని ఇంతటి ఉదారమైనటువంటి స్వభావం ఎక్కడా లేదు. ఇదిరా మన మతము అని మన పిల్లవాడికి చెప్పచ్చు, చెప్పచ్చండి.
చెప్పాలండి, అసలు చెప్పాలి.
నేను I'm telling you, 5వ క్లాస్ వాడికి చెప్పచ్చు. సో ఈ విధంగా మన పేరెంట్స్ ఫస్ట్ అర్థం కావాలండి. పేరెంట్స్ ఈ ప్రవచనాలు అనుకుంటా నేను కండువా ఇట్టేసుకోవాలన్నా అట్టేసుకోవాలన్నా గోశాల అదేనండి, మనం చాలా పేరెంట్స్ను మూర్ఖంగా తయారు చేస్తున్నాం.
దానికి ఇష్టపడిపోతున్నారు అందరూ. అసలు
మనం పేరెంట్స్ను మూర్ఖంగా తయారు చేస్తున్న ఈ ఛానల్స్, చాలా ఛానల్స్.
మనమే చేస్తున్నామండి,
సో అది that is the problem. So parents అసలు అవన్నీ మానేసి అసలు మనం బేసిక్ ఫిలాసఫీ ఏంటనే తెలుసుకోవాలండి. బేసిక్ ఫిలాసఫీ ఏంటని తెలిస్తే మన పిల్లలు ఎప్పుడు కూడా వాడు ఎప్పుడు షేక్ కాడు.
అడగరు ఇంక అసలు దాని గురించి.
గంగా నది is not important, cow is not important. Hindu మతానికి కవ్వును పట్టుకొని దాని తోక పట్టుకొని పోనక్కర్లే.
అక్కర్లేదండి, ఏది అక్కర్లేదు.
మనకు కావాల్సింది కేవలం భగవద్గీత, ఉపనిషత్తు చాలు, ఇంకేం అక్కర్లేదు.
మనిషి మనిషిగా నిలబడతాడు అప్పుడు.